ఈరోజు మన వీడియోలో అన్ని సైజుల వారికి నేను front part back part cutting అయితే చూపిస్తున్నా. ఏ సైజు వాళ్ళకి ఎంత తీసుకోవాలా అనేది ఇక్కడ నేను క్లియర్గా కటింగ్లో చెప్తున్నా, పూర్తి వరకు చూడండి. ఇంకొకటి వచ్చేసి ఒక అక్క ఈజీ మెథడ్లో క్రాస్ కటింగ్ అయితే అప్లోడ్ చేయక అని కామెంట్ అయితే పెట్టింది. ఈరోజు ఆ అక్కకి రిప్లైగా నేను బ్లౌజ్ కటింగు మరి ఏ సైజు వాళ్ళకి ఎంత తీసుకోవాలనే డౌట్స్ కూడా నేను ఈ వీడియోలో చెప్తున్నా, చూడండి పూర్తి వరకు. ఫస్ట్ అయితే బ్యాక్ కట్ చేసుకుందాం. ఇక్కడ బ్లౌజ్ వచ్చేసి చెస్ట్ లూజు ముప్పై ఆరు, నడుము లూజు వచ్చేసి ఇరవై తొమ్మిది. చూడండి, ఇది నాలుగో భాగం చేస్తే తొమ్మిది ఇంచులు వస్తుంది. ఇది ఇరవై తొమ్మిది ఏడు రెండు గీతాలు ఏడు పావు ఇంచులు వచ్చింది. ఇప్పుడు నేను అదే ప్రకారమే మెజర్మెంట్ అయితే వేసి చూపిస్తా చూడండి. ఫస్ట్ వచ్చేసి కింది భాగం మనము ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు ఈ విధంగా మార్క్ వేసుకోవాలా. ఇప్పుడు బ్లౌజ్ పొడవు, బ్లౌజ్ పొడవు వచ్చేసి మనకి ఇక్కడ నెక్ దగ్గర నుంచి ఇక్కడ బ్యాక్ డాట్స్ ఉంటుంది కదా, కరెక్ట్గా ఈ బ్యాక్ డాట్స్ని ఈ విధంగా పొడవు కొలుచుకోవాలా. చూడండి, ఇక్కడ వరకు వచ్చింది ఒక పావు ఇంచు ఖర్చుకి. ఇప్పుడు మొత్తం ఎంత వచ్చిందో పొడవు కొలుచుకుందాం. పదమూడున్నర వచ్చింది, అంటే పద్నాలుగు మొత్తం ఖర్చుతో కలిపి పద్నాలుగు ఇంచులు వచ్చింది. ఈ పద్నాలుగు ఇంచులని ఈ విధంగా మార్క్ వేసుకోవాలా. ఈ బ్లౌజ్ పొడవు వచ్చేసి పదమూడు, మనకి ఇక్కడ హాఫ్ ఇంచు ఇక్కడ హాఫ్ ఇంచు తీసుకోవడం వల్ల వన్ ఇంచు కదా, అందుకే పద్నాలుగు ఇంచులు వచ్చింది. ఇక్కడ ఒక లైన్ వేసుకుందాం. ఇక్కడ మనకి చంక చంక ఆమ్ రౌండ్ వచ్చేసి ఐదున్నర, ఐదున్నరని ఇక్కడ కూడా పెట్టుకుందాం. చూడండి, ఇక్కడ కూడా ఒక లైన్ వేసుకోవాలా. ఇక్కడ నెక్ వెడల్పు రెండించులు, షోల్డర్ వచ్చేసి మూడు ఇంచులు, మొత్తం టోటల్ ఐదు ఇంచులు వచ్చింది. ఈ ఐదు ఇంచులని ఈ చంక ఆమ్ రౌండ్ దగ్గర కూడా సేమ్ అదే మార్కింగ్ పెట్టేసేయాల. చూడండి, ఈ విధంగా పెట్టినాం కదా, ఈ మూలకి ఈ కార్నర్ దగ్గర స్ట్రైట్గా ఒక లైన్ వేసుకుందాం. ఇప్పుడు నెక్ డీప్ ఎంత ఉంది అనేది ఈ కొలత బ్లౌజ్తో అయితే తీసుకుందాం. ఇక్కడ కింద మనం హాఫ్ ఇంచు ఖర్చు వదిలిపెట్టినాం కదా, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఎంత వచ్చిందో చూసుకొని ఒక పావు ఇంచు పైకి మార్కింగ్ అనేది చేయాలా ఖర్చు కోసం. మనం స్టిచ్చింగ్ చేసినప్పుడు కింద మార్కింగ్ దగ్గర కరెక్ట్ వస్తుంది.
చూడండి, ఇక్కడ నెక్ వెడల్పు వచ్చేసి రెండు ఇంచులు తీసుకున్నా కదా, నెక్ డీప్ దగ్గర మాత్రం రెండున్నర ఇంచులు తీసుకోవాలా. అంటే మనకి రౌండ్ కరెక్ట్గా ఉంటుంది అనమాట. ఈడ రెండు ఇంచులు ఇక్కడ రెండు ఇంచులు పెట్టినామనుకో మనకి రౌండ్ అనేది ఎక్కువ కనిపించదు. చూడండి, ఈ విధంగా రౌండ్ మార్క్ వేసుకోవాలా. ఇప్పుడు చెస్ట్ లూజ్ వచ్చేసి ముప్పై ఆరుకు నాలుగో భాగం చేస్తే తొమ్మిది ఇంచులు వచ్చింది. ఈ తొమ్మిది ఇంచుల దగ్గర ఒక మార్కింగు. ఇక్కడ ఇరవై తొమ్మిది నడుము లూజు నడుము లూజ్ అయితే నాలుగో భాగం ఏడు పావు ఇంచులు వచ్చింది. చూడండి, ఏడు పావు ఇంచులకి ఇక్కడ మార్క్ చేసుకుందాం. మనకి బ్యాక్ డాట్స్ కోసం వన్ ఇంచ్ ఎగస్ట్రా. ఇది మనకి కరెక్ట్గా ఫిట్టింగ్ అనమాట, ఫిట్టింగ్ కొలుతుంది మనకి. ఇక్కడ ఒక లైన్ వేసుకుందాం. ఇది బ్లౌజ్ యొక్క ఫిట్టింగ్ అనమాట, మార్కింగ్. ఇక్కడ నుంచి ఇక్కడ మనము రెండు ఇంచులు ఖర్చుకి తీసుకుందాం. చూడండి, ఈ రెండు ఇంచులు మనకి ఖర్చు అనమాట. ఇక్కడ మనకి చంక రౌండ్ ఒకటి పావు ఇంచు తీసుకోవాలా. ఈ స్ట్రైట్గా మనము ఒక లైన్ గీసుకున్నాం కదా, ఇక్కడ నుంచి ఒకటి పావు ఇంచుకి ఈ విధంగా మార్క్ వేసుకోవాలా. మీ దగ్గర కరువు స్కేల్ ఉంటే ఇట్లాంటి స్కేల్తో మార్క్ వేసుకోండి. కరెక్ట్గా ఈ గీతకు టచ్ కావాలా, ఇక్కడ ఈ గీతకి టచ్ కావాలన్నమాట. చూడండి, ఈ విధంగా కరువు స్కేల్తో మార్క్ వేసినా కదా. ఇప్పుడు మనకి టోటల్ మొత్తం ఎంత వచ్చిందో ఒకసారి కొలుచుకుందాం. ఖర్చుతో కలిపి పదకొండు పావు ఇంచులు వచ్చింది చెస్ట్ దగ్గర. నడుము దగ్గర వచ్చేసి పదిన్నర వచ్చింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేసుకుందాం. ఏ బ్లౌజ్కైనా సరే మీరు ఈ విధంగా అయితే మెజర్మెంట్ తీసుకోండి, అన్ని సైజుల వాళ్ళకి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇప్పుడు బ్యాక్ కట్ చేసుకుందాం. ఫ్రంట్లో కూడా నేను చెప్తా. చూడండి, బ్యాక్ కటింగ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఫ్రెంట్ పార్ట్ కూడా నేను క్రాస్ కటింగ్ అడిగినారు కదా, క్రాస్ కటింగ్ చూపిస్తున్నా చూడండి. ఇందులో క్రాస్ కటింగ్కి స్ట్రైట్ కటింగ్కి తేడా ఏమనేది కూడా చెప్తా.
చూడండి, ఇది వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ కట్ చేసుకునేది స్ట్రైట్ కటింగ్ ఉంటుంది. మనం క్రాస్ కావాలంటే క్రాస్ ఈ విధంగా పెట్టుకోవచ్చు, స్ట్రైట్గా కావాలనుకుంటే ఈ విధంగా పెట్టుకోవచ్చు. దీంట్లో ఏం పెద్ద కన్ఫ్యూజ్ ఏమి ఉండదు. స్ట్రైట్ కటింగ్ అంటే ఈ విధంగా స్ట్రైట్గా, క్రాస్ కటింగ్ అంటే ఈ విధంగా క్రాస్గా. చాలా సింపుల్గా ఉంటుంది, దీంట్లో అసలు ఏం మార్పు ఉండదు. ఇది తెలియక క్రాస్ కటింగ్ అంటే ఎట్లుంటుందో, స్ట్రైట్ కటింగ్ అంటే ఎట్లుంటుందో అనేది చాలా మందికి డౌట్. దీంట్లో డౌట్ పడాల్సిన అవసరం ఏం లేదు, ఓన్లీ మనం క్లాత్ జరుపుకోవడంలోనే ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఈ బ్యాక్ పార్ట్ని మొత్తం మార్కింగ్ చేసుకుందాం. మనం ఫస్ట్ మార్కింగ్ ఎంత పెట్టుకున్నాం అనేది గుర్తు పెట్టుకోవాలా, ఎందుకంటే ఇప్పుడు ఫ్రంట్లో కూడా మనము అదే మెజర్మెంట్ తోటినే తీసుకోవాలి. ఇట్లా స్కేల్ ఉంటే మనకి ఫాస్ట్గా మార్కింగ్ చేసుకోవచ్చు. మనం ఓకే అందాజుగా గీసినామంటే మనకి క్రాసులు వస్తాయి. చూడండి, ఇక్కడ మనకి సెంటర్ పార్ట్ ఈ విధంగా ఏలు గుర్తు పెట్టుకొని ఇక్కడ మనం ఒక మార్క్ అనేది వేసుకోవాలా. ఇక్కడ నెక్ దగ్గర కూడా నెక్ వచ్చేసి నేను రెండు ఇంచులు తీసుకున్నాం వెడల్పు, ఇది కూడా గుర్తు పెట్టుకోవాలా. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ని తీద్దాం. ఇక్కడ మనం చంక దగ్గర మెయిన్ పాయింట్ దగ్గర మనం ఈ విధంగా తీసుకున్నాం కదా, ఈ లైన్ని కలిపేద్దాం. ఇక్కడ మనం బ్యాక్ పార్ట్కి ఒకటి పావు ఇంచు తీసుకున్నాం కదా, ఈ ఒకటి పావు ఇంచులోనే మళ్ళీ హాఫ్ ఇంచు తగ్గించుకోవాలి మనం. ఈ విధంగా చూడండి, ఇది వచ్చి ఫ్రంట్ పార్ట్కి మాత్రమే తగ్గియండి, బ్యాక్ పార్ట్కి అవసరం లేదు. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ రౌండ్, ఇది ఫ్రెంట్ పార్ట్. చూడండి, ఇక్కడ నెక్ వెడల్పు వచ్చేసి రెండు ఇంచులు తీసుకున్నాం కదా. ఏ సైజు వాళ్ళకైనా సెట్ అవుతుంది. ఇక్కడ పెద్ద సైజు వాళ్ళకైతే రెండున్నర తీసుకోండి, చిన్న సైజు వాళ్ళకైతే రెండు ఇంచులు తీసుకోండి. ఇంకొకటి ఇక్కడ రెండు ఇంచులు తీసుకున్నాం కదా, మరి ఇక్కడ కిందికి వచ్చిన తర్వాత డౌట్ కింద డౌన్ ఉంటుంది కదా, అక్కడ ఎంత తీసుకోలేక మాకు వి షేప్లో వస్తుందని చాలా మంది అడిగినారు. ఇప్పుడు వి షేప్లో రాకుండా నేను సింపుల్ మెథడ్లో చెప్తా చూడండి. ఇక్కడ ఏ సైజు వాళ్ళకైనా మనము ఫ్రంట్ నెక్ ఎంత తీసుకోవాలంటే చిన్న సైజు వాళ్ళకైతే ఐదు ఇంచులు, ఐదు ఇంచులు, ఐదున్నర, ఆరు, ఆరున్నర, ఏడు, ఇంతకు మించి కిందికి రాదు ఎవరికైనా సరే. ఆరు అంటే మరి ముందర డీప్ ఎక్కువ ఉంటుంది, చాలా మంది ఎక్కువ ఇష్టపడరు, ఎవరో ఒకరు అట్లా ఏడు ఇంచులు పెట్టించుకుంటారు. ఇక్కడ నేను ఆరు ఇంచులు తీసుకుంటున్నా ఈ బ్లౌజ్కి. చూడండి, ఆరు ఇంచులు.
ఏ సైజ్ బ్లౌజ్కైనా ఆరున్నర ఏడు ఇంచుల కంటే ఎక్కువైతే ఉండదు ఫ్రంట్ నెక్. ఇక్కడ రెండు ఇంచులు తీసుకున్నాం కదా, ఇక్కడ రెండున్నర కానీ రెండు ముప్పావు ఇంచులు కానీ తీసుకోవాలి. అంటే మనకు ఫ్రంట్ నెక్ బాగా రౌండ్ వస్తుంది అనమాట. చూడండి, ఈ విధంగా నేను ఇక్కడ రెండున్నర తీసుకున్నా. ఇక్కడ ఒక లైన్ వేసుకుందాం ఫ్రంట్ నెక్ దగ్గర. ఇక్కడ మనం ఎంత తీసుకున్నాం, ఆరు ఇంచులు తీసుకున్నాం. చూడండి, కరెక్ట్గా ఆరు ఇంచులు. ఈ ఆరు ఇంచులను మనకి ఇక్కడ క్రాసులు రాకుండా ఉండడం కోసం ఈ విధంగా వేసుకోవాలా. ఈ మెజర్మెంట్ మాత్రం ఏ సైజు వాళ్ళకైనా యూజ్ అవుతుంది. ఎక్కువ డౌన్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే ఏడు ఇంచులు వస్తుంది. మిగతా వాళ్ళకి ఆరు, ఆరున్నర, ఐదు అంటే మరీ చిన్నగా ఉంటుంది, ఐదు ఎవరు పెట్టించుకోరు. మినిమం ఆరు ఇంచులన్న ఉంటుంది, ఆరున్నర ఏడు ఈ మూడు మధ్యలోనే ఉంటుంది. ఇంకా ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ నెక్ ట్రై చేసినాం కదా, ఇప్పుడు కింద డౌన్ తీసుకుందాం. చూడండి, ఇక్కడ కింద మార్కింగ్ ఉంది కదా, ఇక్కడ నుంచి ఏ సైజ్ బ్లౌజ్కైనా సరే రెండించులు మార్క్ వేసుకోవాలి. ఏ సైజు బ్లౌజ్కైనా సరే మీరు ఈ విధంగా ట్రై చేయండి. ఇక్కడ రెండించుల దగ్గర నుంచి ఈ విధంగా లైన్ వేసుకోవాలా. ఇక్కడ ఫ్రంట్ దగ్గరకు వచ్చేసరికల్లా మన కుక్స్ పట్టుకెళ్ళి వన్ ఇంచు పైకి పెంచుకోవాలా. ఇది ఏ సైజు వాళ్ళకైనా సెట్ అవుతుంది. చూడండి బాగా. ఇక్కడ వచ్చేసి మనకి రెండు ఇంచులు ఖర్చు తీసుకున్నాం కదా, ఈ రెండు ఇంచుల ఖర్చు కూడా ఈ విధంగా మార్క్ వేసుకోండి. ఇంకొకటి వచ్చేసి ఇక్కడ నడుము దగ్గర పట్టేసినట్టు ఉంటుంది చెస్ట్ దగ్గర అని చాలా మంది కామెంట్లు అడిగినారు. ఇక్కడ మనం ఖర్చుతో కలిపి ఎంత వచ్చిందో ఒకసారి కొలుచుకుందాం. చూడండి, ఇక్కడ వరకు పదకొండున్నర ఇంచులు వచ్చింది. ఇదే పదకొండున్నర మనకి కింది వైపు కూడా రావాల. చూడండి, ఇక్కడ మనకి తక్కువ వచ్చింది, అంటే మనకి ఎంత తక్కువ వచ్చిందో అంత మనం ఇక్కడ కవర్ చేసుకోవాలి. ఇట్లా మనం అన్ని చెక్ చేసుకొని కటింగ్ చేసుకుంటే బ్లౌజు పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇక్కడ మనకి ఎంతైతే వచ్చిందో ఈ కింది పార్ట్లో కూడా అంతే రావాలి. చూడండి, ఇది బాగా గమనించుకోండి. ఇక్కడ రెండించులు తీసుకున్నాం కదా ఖర్చుకి, ఈ రెండించులకి ఈ విధంగా మార్క్ వేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఖర్చు వేసుకున్నాము. ఇది వచ్చేసి మనకి ఖర్చు రెండించులని గుర్తుండడం కోసం. ఇక్కడ మూడు ఇంచులు తీసుకోవాలి మనం, అంటే మనకి ఇక్కడ మెయిన్ డాట్ వస్తుంది. మూడు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ చేసి ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచు చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ ఒక హాఫ్ ఇంచు మాత్రమే కిందికి డౌన్లు చేయాలి మనం. ఎందుకు చేయాలంటే మనకి చెస్ట్ దగ్గర పర్ఫెక్ట్గా వచ్చి ఉంటుంది. మాకు కొన్ని బ్లౌజులకి ఏమవుతాయి అంటే ఈ గీతలకి ఇట్లా క్రాస్లో తీస్తారు, అది చాలా తక్కువ చెస్ట్ ఉన్న వాళ్ళకి సెట్ అవుతుంది. ఇంకా ఎక్కువ చెస్ట్ ఉన్న వాళ్ళకి వన్ ఇంచు తీసుకోవాలన్నమాట. ఈ విధంగా ఎక్కువ చెస్ట్ ఉన్న వాళ్ళకి వన్ ఇంచు, నార్మల్గా ఉండే వాళ్ళకి హాఫ్ ఇంచు, మరీ తక్కువ ఉన్న వాళ్ళకి ఈ రెండు ఇంచులోనే కలిపేసేయాలి. ఈ మూడు గుర్తుపెట్టుకోండి, ఏ సైజు వాళ్ళకైనా కూడా ఈ మూడు మార్పు ఉంటుంది అంతే. ఇప్పుడు మనం ఇక్కడ వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, ఈడ కూడా చాలా పొరపాట్లు ఉంటాయి. ఈ పొరపాటు వల్ల ఏమవుతుందంటే మనకి ఈడ ముడత వచ్చినట్టు ఉంటుంది అనమాట. చెస్ట్ కింద ముడత వచ్చినట్టు ఉంటుంది. అట్లా ముడత రాకుండా ఉండాలంటే చూడండి, కరెక్ట్గా ఇట్లా రౌండ్ చేసుకోవాలి. ఇది ఈ రౌండ్ చేసుకొని మనం ఎక్కడైతే రెండించులు ఖర్చు వదిలిపెట్టినామో ఇక్కడ మార్క్ వేసుకున్నాం కదా, ఈ మార్క్ లేక మాత్రమే మనము కలిపేసేయాలి. చూడండి, ఈ విధంగా మనకి ఈ షేప్ అనేది కరెక్ట్గా వచ్చిందంటే మనకి బ్లౌజు సెట్ అవుతుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక హాఫ్ ఇంచు, కొంచెం హాఫ్ ఇంచు కూడా లేవు, ఒక పావు ఇంచు పైకి మనం ఆల్రెడీ మనం ఇట్లా మార్క్ వేసుకునేటప్పుడు చెయ్యి ఆల్రెడీ ఆటోమేటిక్ మనకి పైకి పోతుంది అనమాట. చూడండి, ఈ విధంగా మనకు మెయిన్ పాయింట్ వచ్చేసి ఇక్కడ, ఇంక ఇవన్నీ అవసరం లేదు. మనకి రెండించులు మాత్రమే ఖర్చు మనం గుర్తుపెట్టుకోవాల్సింది. చూడండి, ఇక్కడేమో మెయిన్ డాట్స్, ఇది ఈ మెయిన్ డాట్ దగ్గర మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మనకి డాట్స్ లెంత్ ఎంత ఉందనేది ఇక్కడ రెండున్నర అయినా తీసుకోవచ్చు, రెండు పావు తీసుకోవచ్చు. బ్లౌజ్ పొడవును బట్టి మనం లెంత్ అనేది తీసుకోవాలి. చూడండి, ఇక్కడ మనం మెయిన్ డాట్స్ని కూడా కొలుచుకోవచ్చు. రెండు పావు ఇంచులు ఉంది. ఇక్కడ రెండు పావు ఇంచులకి హైట్ అనమాట. మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇక్కడికి కుట్టేసేయాలి. ఇక్కడ మెయిన్ డాట్స్ ఉంది కదా, ఇక్కడ వన్ ఇంచు, ఇక్కడ వన్ ఇంచు ఈ విధంగా తీసుకోవాలి. అంటే మనకి ఈ రెండు కలిపితేనే మనకి ఇక్కడ మెయిన్ డాట్ వస్తుంది. ఫ్రెంట్ పార్ట్ కూడా సైజుని బట్టి మనం లెంత్ అనేది పెంచుకోవాలా. ఇక్కడ పెద్ద సైజ్ అయితే రెండున్నర తీసుకోవాలని చెప్పినా కదా, ఇది చిన్న సైజు బ్లౌజే, అందుకే నేను రెండే తీసుకున్నా. ఒకవేళ మీది పెద్దదైతే రెండున్నర తీసుకోండి, ఇక్కడ మూడు తీసుకోండి. మొత్తానికి ఇక్కడికి ఇక్కడికి హాఫ్ ఇంచు పెరగాలన్నమాట. అన్ని సైజుల వాళ్ళకి ఈ మెథడ్లో మీరు కనుక కటింగ్ చేసినారంటే మీరు ఈజీగా సక్సెస్ అవుతారు. సింపుల్ పద్ధతిలో మీకు కటింగ్ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాం కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. దీంట్లో ఏ చిన్న డౌట్ ఉన్నా ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఈ విధంగా కటింగ్ చేసుకోవడం ఇంకా మనకి మెయిన్ డాట్స్ దగ్గర ఈ విధంగా చిన్న ఘాట్ అయితే పెట్టండి. ఇక్కడ ఒకటి మనకి దీనికి సెంటర్లో అనమాట. ఇక్కడ మనకి కార్నర్ ఉంది కదా, ఈ కార్నర్కి ఇవతల పక్కన మనము ఈ విధంగా చిన్న కట్ అయితే ఇచ్చుకోవాలా. ఇక్కడ కూడా మనకి పైన ఖర్చు వదిలిపెట్టి కింది వరకు మనము రెండు ఇంచులు తీసుకోవాలి. ఇక్కడ ఈ విధంగా అయితే బ్లౌజ్ సింపుల్గా కటింగ్ చేసి చూపించిన కదా.